Osmo Pocket three, iPhone, ఇది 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 ఏదైతే యాక్షన్ ఫైవ్ ప్రో ఉందో ఈ మూడు కంపారిజన్ చేస్తాను. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఇప్పుడే వాకింగ్ స్టార్ట్ అవుతున్నాను. టైం వచ్చి సిక్స్ థర్టీ అయింది అప్పుడే. చూడండి అటుప అటుపక్క మొత్తం ఎండ వస్తుంది. ఈ రోజు మాత్రం ఎండ దోల తీరిపోద్ది అనుకుంటున్నాను. ఈ రోజు కొంచెం ఒక పావు గంట లేట్ అయిపోయింది అనమాట. అందుకనే ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. చేయలో వాకింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చాను. అయితే నేను కొంచెం అన్హెల్దీ ఫుడ్ తిన్నాం కదా, అందుకని ఈరోజు పాలకూర, బీరకాయ అవి తీసుకొచ్చాం, అవి వండేద్దాం. ఈరోజు కూరలు మామూలుగా ఉండలేదు. ఇదిగోండి పప్పు, పాలకూర అండ్ బీరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. చిన్న పని ఉంటే బయటికి వెళ్ళి వచ్చాను. ఇంటికి రాగానే ఒక పార్సిల్ వచ్చిందనమాట. ఇందులో ఒక వస్తువు ఉంది, అదేంటో చూపిస్తాను. ఇందులో ఏముందంటే, ఇదేంట్రా మన సొంత చివరు ఉండేవాళ్ళ ఉన్నాడు, అమెజాన్ స్టోరీ బాక్సెస్.
ఆడే
ఇందులో ఏముందంటే
ఓపెన్ ఓపెన్
మొత్తానికి ఎప్పటి నుంచో మేము ఒకటి కొందాం అనుకున్నాం, అది ఈ రోజు కొన్నాం అనమాట. అదే D J I Osmo Action five Pro.
కొందాం చాలా అనుకుంటున్నాం,
ఇది క్రియేటర్ కాంబో. ఇందులో ఏమున్నాయి అనేది చూపిస్తాను చూడండి. ప్యాకింగ్ అయితే ఎంత పెద్దగా ఉందో.
అదిరిపోయింది.
నేను ఈ డీజేఐ కెమెరాలు కొనకూడదు అనుకున్నాను, కానీ ఎప్పుడైతే మనం కంప్లైంట్ పెడితే కొత్త కెమెరా ఇచ్చారో ఫోన్లే రెస్పాండ్ అయ్యారు కదని చెప్పేసి మళ్ళీ కొన్నాను. ఎందుకంటే ఉన్నట్లో మరి బాగున్నాయి అంటే ఇక్కడ ఇక్కడ ఒక యారో ఇచ్చారనమాట.
క్వాలిటీ చూసుకోవాలి కదా ముందు.
ఇక్కడ ఒక యారో ఇచ్చి ఎటుంది యారో ఇటుంది కదా, ఏది రావట్లేదు ఏంట్రా.
వచ్చింది సరిగ్గా లాగు.
ఆ కెమెరా నా చేత్తో తీసాను అనమాట, పాత కెమెరా, అందుకని దొబ్బిందనే సెంటిమెంట్ వస్తుంది నాకు. అందుకే వలీగడితో ఓపెన్ చేపిస్తున్నాను. అది
రాయే
చాలా చిన్నగా ఉంటుంది కెమెరా. ఈ కెమెరా కొన్నామంటే మీకు రీజన్ ఏంటో అర్థమై ఉంటుంది, ఫ్యూచర్లో ఎలాంటి కంటెంట్ రాబోతుందో.
ఎస్ చెప్పేలా,
వద్దులే కానీ ఇది ఓపెన్ చేయి, చేసేదాకా ఏది చెప్పకూడదని ఫిక్స్ అయ్యాను నేను.
అది మంచి పద్ధతి. బా భలే సాటిస్ఫై ఉంటారు అలాంటి ఇలా అయితే.
అది అది ఇలా ఇందులో వచ్చేసరికి రెండు బాక్సులు ఉంటాయి అన్నమాట.
ఫస్ట్ యాక్సెసరీస్ చూద్దాం.
ఫస్ట్ కెమెరాయే చూసేద్దాం, యాక్సెసరీస్ ఎందుకు. ఇందులో కెమెరా ఉంది, ఎంత చిన్నగా ఉందో చూడండి. ఇది ఓపెన్ చేస్తే లోపల రే మొత్తం కెమెరా అనుకున్నాను రా, ఇందులో మళ్ళీ ఇంకోటి ఏదో ఉంది.
ఆహా, బ్యాటరీస్ అనుకుంటా.
రే కెమెరా ఎంత చిన్నగా ఉందో చూడరు ఇది.
క్యామా ఇది బ్యాటరీలు అనుకున్నాను రా, రెండు ఒకలాగే ఉన్నాయి.
లేదు లేదు, ఇది ఇది కెమెరా. ఇది ఇది ఓపెన్ చేస్తే లోపల చూడండి, కెమెరా సైజ్ చూడండి ఎంత ఉందో. ఇంతే కెమెరా.
చిన్నది బుజ్జి కెమెరా,
రే భలే ఉందరా.
సింపుల్ క్యారీ ఇది. తీసుకునేటప్పుడు కూడా సింపుల్ పట్టుకోవచ్చు భలేగా. ఏ అలా అవసరం లేదురా దీనికి, ఇంకోటి కొన్నాను ఎక్స్ట్రా.
కాదు కాదు కాదు, ఇలా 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 పట్టుకుని ఇలా తిప్పేయడమే, ఇలా పట్టుకుని
అది కరెక్ట్.
భలే ఉంది. ఇందులో వచ్చేసరికి ఈ కవర్లో ఏముందంటే దీనికి గార్డ్ అనమాట. ఇది చేతిలో నుంచి జారిపోకుండా ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ కోసం. అవి బిగించుకోవడానికి ఏమో స్క్రూలు, ఇవేమో ఇది మొత్తానికి దేనికి ఇచ్చాడు వాళ్ళు, ఇది బిగించడానికేనా?
కాదు కాదు, దేనికో సెటప్, స్టిక్ అనుకుంటా సెటప్ అది. ఒకసారి గైడ్ చూడాలిరా, నాకు క్లారిటీ లేదు.
ఓ ఇది వచ్చేసరికి ఏమో గ్రిప్ కంట, ఏదో గ్రిప్ పట్టుకోవడానికి కెమెరా కంటించుకునేది. యాక్సెసరీస్ చూద్దాం. యాక్సెసరీస్లోకి వచ్చేసరికి ఫస్ట్ ఏదో ఇచ్చారు, ఇది ఛార్జింగ్ పెట్టుకునే వైరు, ఇదేమో యూజర్ మాన్యువల్.
వైరు,
ఇది క్రియేటర్ కాంబో కొనడానికి రీజను ఇదనమాట. ఇందులో ఏంటంటే మనకి బ్యాటరీస్ ఉంటాయి. ఇదిగోండి మొత్తం మూడు బ్యాటరీలు.
ఎక్స్టెండబుల్ బ్యాటరీస్, మొత్తం మూడు బ్యాటరీస్
నార్మల్గా అయితే మనకి ఇన్ని బ్యాటరీలు రావు, జస్ట్ ఒక బ్యాటరీ వస్తుంది అన్నమాట స్టాండర్డ్ వర్షన్కి.
స్టాండర్డ్ అది ఒకటే.
అందుకనే మళ్ళీ లాస్ట్ టైం మనం ఆస్మో పాకెట్ త్రీ కదా, ఆస్మో పాకెట్ త్రీ కొన్నప్పుడు అనవసరం కొన్నాం రా బాబు ఆ ప్యాక్ అనుకున్నాం, స్టాండర్డ్ ప్యాక్. క్రియేటర్ కాంబో కొనకుండా, అందుకని ఈసారి తప్పు చేయకుండా క్రియేటర్ కాంబో తీసుకున్నాం. ఇంకోటి లోపల ఇంకోటి ఉందన్నమాట, అదే సెల్ఫీ స్టిక్. సెల్ఫీ స్టిక్ కాదు, ఇది గోప్రో స్టిక్.
గ్రిప్ మా
ఇది చూడండి ఇలా ఉంది.
అవ్వదనుకుంటా.
దీనికి దీనికి ఇలా కెమెరా అటాచ్ చేసేసి వాడేసుకోవడమే. అయితే అటాచ్ చేద్దాం.
ఇదిగో ఈ మౌంట్లు ఇక్కడ పెట్టాలన్నమాట.
సరే అవన్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందు కెమెరా ఆన్ చేద్దాం ఎలా ఉంది అనేది. కెమెరాకి ఇక్కడ బటన్ ఇచ్చాడు అనమాట. అరే నువ్వే ఆన్ చేయరా.
ఇదేదో బాగుందిరే, ఏమైనా అయితే నీ చేతిలోనే చేసావు, నువ్వు వల్ల పోయిందంటావేమో. ఓకే, రెడ్డా?
రెడ్ కలర్ బటన్ ఉంది పైన రా తెపాలం ఇక్కడ.
రెడ్ కాదు, ఇదేంటి? ఇది కదా ఆను.
ఏది?
ఆన్ అదేరా తెపాలం. రెడ్ రికార్డు తెలీదు, రెడ్ అనేది రికార్డు అని కూడా తెలియదు వీడికి.
Sorry, okay okay my mistake, my bad. On button నొక్కితే త్రీ టూ వన్. అరే బ్యాటరీ వేయాలరా ఎద్దవా, బ్యాటరీ వేయకుండా చూడండి. మేము ఈ బ్యాటరీ వేయడానికి ఇక్కడ బటన్ ఉంది, అది ఇలా లాగి ఇలా పైకి లేపాలంట. పైకి లేపితే బ్యాటరీ వేసుకోవచ్చు.
అది కూడా మాకు యూజర్ మాన్యువల్ అంతా చూసిన తర్వాత తెలిసింది.
ఫస్ట్ టైం యూజర్ మాన్యువల్ చూసాం. బ్యాటరీ తీసి,
లోపల ప్లేస్ అంతా బ్యాటరీకే సరిపోద్ది కదరా బాబు, కెమెరా ఏమీ లేదు, బ్యాటరీకే ప్లేస్.
బ్యాటరీ ఉంది, ఏమీ లేదు ఇంకా డమ్మీ. ఆన్ చేసామా నీ చేత్తో మంచిగా. ఒక్క బటన్,
లాంగ్ ప్రెస్ అనుకున్నాను రా, ఒక బటన్ స్టార్ట్ అయిపోయింది.
సింగిల్ బటన్. ఇంకా ఏదో
ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలక్షన్ వచ్చింది, ఇంగ్లీషు.
అవన్నీ పెట్టేద్దాం. కెమెరా ఆన్ చేస్తాను కానీ ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది నీట్గా నీట్గా కనిపించాలంటే వెనక లాగరా.
ఏ
రే ఎంత వైడ్ యాంగిల్ కనిపిస్తుందిరా ఇది. ఆస్మో పాకెట్ త్రీలో చూడండి ఇంతే కనిపిస్తుంది, ఇందులో చూడండి ఎంత కనిపిస్తుందో, చాలా పెద్దగా కనిపిస్తున్నాయి.
చేతికి సరిపోతుంది.
ఇప్పుడే కెమెరా తీసుకుని కిందకు వచ్చాను. ఇప్పుడు ఈ కెమెరాలో ఎలా క్వాలిటీ వస్తుందని చూద్దాం. ఇప్పుడు నేను ప్రస్తుతం రికార్డింగ్ చేసేదైతే డీజేఐ ఆస్మో పాకెట్ త్రీ, లాస్ట్లో D J I Osmo Pocket three sixteen pro max, అచ్చా sorry fifteen pro max. Next ఈ యాక్షన్ ఫైవ్ ప్రో, ఇవి కూడా ఈ మూడు కూడా కంపారిజన్ చేద్దాం. ప్రస్తుతానికి అయితే ఇది ఆన్ చేసాను.
ఇప్పుడు ఇందులో ఎలా ఉందో చూడండి క్వాలిటీ. ఏయ్ అంతేనా వెనక్కి చూసుకోవడానికి. ఇగోండి ఇలా ఉంది క్వాలిటీ అయితే ఇందులో. నాకు ఇందులో ఇందులో కొన్ని సెట్టింగ్స్ నచ్చినాయి, ఆ సెట్టింగ్స్ కూడా చూపిస్తాను. మీరు కంపేర్ చేసుకుంటే అందులోకి ఇందులోకి తేడా చూసారా, వైడ్ యాంగిల్ కొంచెం ఎక్కువైంది, ఎంత ఎంత దూరం కనిపిస్తుంది. నేను బ్యాక్ సైడ్కి తిప్పి మాట్లాడినా సరే ఇదిగోండి, ఇంతకుముందు చెయ్యి ఇలా వచ్చేది కాదు, మీకు ఏది ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా ఇలా వచ్చేది కాదు. ఒకవేళ ఇలా పెట్టినా సరే ఇది కొంచెం బ్లర్ అయిపోయేది. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏం లేదు మనకి, చాలా పెద్దగా ఉంది. ఆడియో క్వాలిటీ కూడా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. మీరు కింద కామెంట్ చేయండి ఏది బాగుందని చెప్పేసి. వైడ్ యాంగిల్ అయితే ఇలా ఉందన్నమాట. మైక్ కూడా చాలా బాగా వస్తుంది అనిపిస్తుంది. వెనక సన్ ఉంది, సన్నుకు ముందు వస్తే మ్యాగ్ ఏదైనా సరే కొంచెం బ్లాక్ వచ్చేస్తుంది ఫేస్, కానీ ఇది కొంచెం బాగానే కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది నీళ్ళల్లో, మట్టిలో, మంచులో ఎక్కడికి పట్టుకెళ్ళినా అసలు ఏమీ కాదనమాట. ఇందులో ఇంకో ఇంకా దీనికన్నా పెద్ద వైడ్ యాంగిల్ ఉంది, అది చూపిస్తుంది చూడండి. ఇది చూడండి, ఇది వచ్చేసరికి అల్ట్రా వైడ్ అనమాట. ఇంతకు ముందు మీద నేను ఇంకా మీకు వైడ్గా కనిపిస్తాను చూసారా, అబ్జర్వ్ చేశారా? కాకపోతే ఇక్కడ బిల్డింగ్ షేప్ వచ్చేసి ఇలా ఇలా కర్వ్ లాగా తేడాగా అనిపించి నేను ఇది ప్రస్తుతానికి అంతలా యూజ్ చేయాలనుకోవట్లేదు. ఇది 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 అల్ట్రా వైడ్ అనమాట, ఇంకా వైడ్ వస్తుంది. ఇందులోనే ఇంకా చాలా ఉన్నాయి, స్టడీ అని, స్టడీ ప్లస్ అని ఇలాంటివి చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి నేనైతే నాకైతే పర్సనల్లీ నచ్చింది. ఇంకా వాడే కొద్దీ దీంట్లో బొక్కలు ఏంటి ఇంకా మంచి ఏంటనే తెలుస్తుంది. ఇప్పుడు నైట్ మోడ్ ఒకటి ఇచ్చాడు, చాలా బాగుంది. అది నేను నైట్ రికార్డింగ్ చేసి పెడతాను చూడండి దీని తర్వాత. ఇది వచ్చేసరికి నైట్ మోడ్లో రికార్డ్ చేస్తాను. జీరో లైట్ ఇక్కడ ఇలా కనిపిస్తుంది. నాకైతే పెద్ద బాగున్నట్టయితే ఏం కనిపించట్లేదు. నా నేనైతే ఈ నైట్ మోడ్తో అంత సాటిస్ఫై అవ్వలేదు. నైట్ మోడ్ కూడా చూశారు కదా. ఇప్పుడు వచ్చేసరికి నేను ఆస్మో పాకెట్ త్రీ, ఐఫోను, ఇది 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 ఏదైతే యాక్షన్ ఫైవ్ ప్రో ఉందో ఈ మూడు కంపారిజన్ చేస్తాను. ఫస్ట్ ఐఫోన్లో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి ఐఫోన్లో రికార్డ్ చేస్తున్నాను మాయ. చూడండి ఫేసు, ఆ కలరు, ఆ వైడ్ యాంగిల్, నెక్స్ట్ వచ్చేసరికి వాయిస్, మూడు మూడు అబ్జర్వ్ చేయండి ఎలా ఉన్నాయనేది. నేను ఆస్మో పాకెట్ త్రీ కొన్నా సరే ఇంట్లో మాత్రం వాడతాను, ఇది ఎక్కువ నేను బయటే వాడతాను. చూడండి అది ఎలా ఉంది అనేది అబ్జర్వ్ చేయండి. దీని తర్వాత ఆస్మో పాకెట్ త్రీ ఓపెన్ చేస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఆస్మో పాకెట్ త్రీ అనమాట. మీరు అబ్జర్వ్ చేసుకుంటే చూడండి ఐఫోన్కి దీనికి నాకు తెలిసి ఇదే క్వాలిటీ బాగుంటుంది అనిపిస్తుంది. యాంగిల్ కూడా వైడ్ యాంగిల్లా ఉంటుంది మెయిన్. అదిగోండి యాంగిల్ వచ్చేసరికి పెద్దగా ఉంటుంది. ఫేస్ కూడా మనం క్లియర్గా చూసి, మనం ఇందులో గింబుల్ ఉంటుంది కాబట్టి మనం ఎలాగైనా మనం ఇది చేసేసుకోవచ్చు, మనకు డిస్టర్బెన్స్ ఉండదు. ఐఫోన్ అనుకోండి అదో రకమైన డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఆస్మో పాకెట్ది. దీని తర్వాత వచ్చేసరికి యాక్షన్ ఫైవ్ ప్రో ఓపెన్ చేస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసరికి యాక్షన్ ఫైవ్ ప్రో. దీంట్లో చూడండి మెయిన్ మీరు అబ్జర్వ్ చేయాల్సిందంటే ఈ యాంగిల్ ఎలా ఉంది, మీకు చూడడానికి ఎలా ఉంది, నెక్స్ట్ ఆడియో ఎలా వస్తుంది, నేను ఎలా కనిపిస్తున్నాను, ఈ మూడు అబ్జర్వ్ చేసి నాకు కింద కామెంట్ చేయండి. ఈ కెమెరా బాగుంది మా, ఎక్కువ ఇది వాడడానికి ట్రై చేయని చెప్పేసి. అంటే ఇప్పుడిప్పుడే నేను మళ్ళీ గ్యాడ్జెట్స్ మీద ఇన్వెస్ట్మెంట్లు చేయడం మొదలుపెట్టాను. దీనికి ఏంటంటే మనకి మన దగ్గర ఆల్రెడీ డీజేఐ మైక్ టూ ఉంది కాబట్టి డైరెక్ట్ బ్లూటూత్తో కనెక్ట్ చేసి పెట్టేసుకుంటే ఇంకా క్వాలిటీ బాగా వస్తాయి. ఈ డీజేఐ రెస్టారెంట్లోకి వెళ్ళేసరికి మైక్ తేడా వచ్చేసింది, ఏంటో అర్థం కావట్లేదు. ఏదన్నా మంచి మైక్ తెలిస్తే మీకు కింద సజెస్ట్ చేయండి. ఇదైతే ఇలా ఉందన్నమాట. త్వరగా అర్జెంట్ కింద అయితే కామెంట్ చేసేయండి.
ఈ కెమెరా కాస్ట్ చెప్పలేదు కదా మీకు, ఇది వచ్చేసరికి ఫార్టీ నైన్ చేంజ్ ఎంతో పడింది అనమాట. ఫార్టీ నైన్ థౌజండ్ కొంచెం ఎక్కువే పడింది. ఇది మనకి హెల్మెట్ మీద పెట్టుకోవచ్చు, వాటర్లోకి వెళ్ళిపోవచ్చు. రేపు పొద్దున్న మనం ఎక్కడైనా చిన్న బైక్ రైడ్ లాంటివి చేసినప్పుడు కూడా లైక్ ఇలా ఇలా పెట్టేసుకోవచ్చు. నోటి దగ్గర పెట్టేసుకుని మనం హెల్మెట్ తగిలిచ్చేసుకుంటూ మనం హెడ్ ఎటు తిప్పితే అటు అలా తిరుగుతూ ఉంటుంది. డ్రైవింగ్ చేసినప్పుడు గట్టా మీకు కూడా చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. అది my matter. ఈ బ్లాగ్ అయితే జస్ట్ ఆ కెమెరా ఇన్ఫర్మేషన్ గురించి చూద్దాం, వాడిన తర్వాత నా జెన్యున్ రివ్యూ ఏంటని నేను చెప్తాను. ఈ బ్లాగ్ అయితే ఇక్కడ ఏం చేసేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసినట్టే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో బ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.